Hi friends, welcome to Bharatha Yatrikudu YouTube channel. అయితే చూసిరు కదా తమ్లైన్, పక్కింటి వాళ్ళ Washing Machine ఎట్లా వాడాలని ఒకటి చూసిరు కదా తమ్లైన్. ఇప్పుడు పక్కింటి వాళ్ళ దగ్గరికి పోతున్నాం. ఇప్పుడే ఫోన్ వచ్చింది మనకి. అయితే మరి వాళ్ళకి Washing Machine ఎట్లా వాడతారు ఏం కథ చూద్దాం. ఇక్కడైతే ఆ బోరేస్తుర్రు, చూసిరా బోరేస్తా ఉన్నారు. మనకైతే సౌండ్ అయితే ఏం రాదు, ఎందుకంటే మనకి ఇక్కడ మైక్ పెట్టుకున్నట్టు రాదు. అయితే Washing Machine ఎట్లా వాడతారో మీకు చూపిస్తా ఫ్రెండ్స్. పోదాం బండి మీద. ఆ గోళం పెట్టరా, గోళం పెట్టు, గోళం పెట్టు. గేట్ తాళం వేయకుండా వస్తున్నాం. రైట్, ఆల్రెడీ స్టార్ట్ చేసి పెట్టిన బండి. పోదాం ఇక. ఆటో వచ్చింది, ఆటో వచ్చింది, ఆటో వచ్చింది. అయ్యో ఎదురుగా ఆటో వచ్చింది. మనకు దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్ పక్కిల్లు. పిల్లలందరూ కూడా పతంగ ఎగిరేస్తా ఉన్నారు. అవి అక్కడ ఒకటి ఏమంటారు మినీ వ్యాన్, మినీ వ్యాన్ అంటే దాన్ని మనం తుఫాన్ అంటారు కదా, అది అది ఉంది. నన్ను నా చూస్తున్నాను, అక్కడ పెట్టు, అటు పెట్టు. తిరుమల తిప్పుతున్నావు ఫోను. ఒకటే రకంగా పెట్టాలి రా. ఇట్లా తిప్పాలి, తిప్పితే గిట్ల తిప్పాలి, గిట్ల తిప్పాలి, గట్ల తిప్పాలి. నువ్వు కిందికి మీదికి పెడితే చూస్తే ఎట్లుంటది. చూసిరా ఫ్రెండ్స్, పోదాం, పోతున్నాము. అర్జెంట్ అంట, వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి. మన బట్టలు కూడా కొన్ని ఉన్నాయి అక్కడ, వాడుకుంటాం అప్పుడప్పుడు అట్లా అన్నట్టు. మన bharatha yatrikudu channel అంటేనే మనకి చాలా విలువైనది, ప్రేక్షకులకు ప్రజలకి కూడా చాలా ఆమోదయోగ్యమైనది మన ఛానల్. మంచి మంచి కంటెంట్ ఉంటుంది మన దగ్గర, పనికొచ్చేట ఉంటుంది కానీ పనికి రాని అసలుకే ఉండదు. అట్లా మనం పోదాం ఇక. మా చెల్లె తీస్తుంది, ఇక్కడ సైలెంట్గా ఉండాలి మనం. పాప సైకిల్ ఎక్కుతుంది. రైట్, గేట్ తీసుకొని లోపలికి పోదాం ఫ్రెండ్స్. నువ్వు రా, నువ్వు తీద్దాం, లోపలికి పోదాం, చూద్దాం. గేట్ అయ్యి, గేట్ అయ్యి పిల్లలు చూస్తారు అక్కడి నుంచి. అటు పెట్టు, ఆయన పెట్టు. హాయ్ చెప్పు. అయితే ఫ్రెండ్స్, అయితే మనం Washing Machine ఎట్లా వాడాలి ఇంకా అనేది మనం చూసుకుందాం. ఇప్పుడు పక్కింటి వాళ్ళది ఎట్లా వాడతారు ఇంకా అని చూద్దాము, ఓకేనా. ఫస్ట్ అయితే ఇది ఏమంటారు అంటే ఈ డబ్బాలు ఇట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇట్లా డబ్బాలు కింద ఉన్నప్పుడు మనం పక్కకి పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకు డిస్టర్బ్ అవుతుంది కాబట్టి. ఇక్కడ ఉన్న డబ్బాలు మన కాళ్ళ తాకుతూ ఉంటాయి, అది తాకుతూ ఉంటాయి కాబట్టి అట్లా పక్కకు పెట్టేసుకుందాం, ఓకేనా. ఇది వడనీయకరా, ఓకేనా. ఇది ఫ్రిడ్జ్ కవర్ ఫ్రెండ్స్. ఇది ఫ్రిడ్జ్ కవర్ అంటే ఈ ఫ్రిడ్జ్ కవర్ మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫస్ట్ మూసి ఉండాలి. రైట్, ఇట్లా ఫస్ట్ మూసి ఉంటే జిబ్బు ఇప్పి ఫస్ట్ నుంచి చెప్పడానికి ఉంటుంది, అవునా కదా? అట్లా అన్నట్టు మనం ఎప్పుడైనా ఫస్ట్ చెప్పిన కదా పనికొచ్చే కంటెంట్ మాత్రమే చేస్తాం, పనికిరాని మనకు ఉపయోగపడేదే చేస్తాం అన్నట్టు. అట్లా ఇప్పుడు చూసి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా ఉంటుంది ఫ్రిడ్జ్ కవర్. కొంతమంది ఫ్రిడ్జ్ కవర్ పెట్టుకుంటారు, పెట్టుకోరు. కానీ fridge cover sorry washing machine cover పెట్టుకుంటారు, పెట్టుకోరు. Washing machine కవర్ పెట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే ఖరాబ్ కాకుండా ఉంటుంది. అయితే నేను ఇక్కడ వీళ్ళ దగ్గర బట్టలు ఊరికే వాడుకుంటున్నందుకు ఈ ఫ్రిడ్జ్ ఇది ఈ Washing Machine కవర్ నేనే కొనిచ్చినట్టు. ఇది ఒకటి, ఇది కొనిచ్చినందుకు నేను ఊరికే వాళ్ళ దగ్గర బట్టలు నేనే వేసుకుంటా ఉంటా. అయితే ఇట్లా ఉంటుంది కదా, మనకి జిప్ ఇది ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఎంత దగ్గర ఇట్లా ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. రైట్, ఓపెన్ చేసినామా, ఇట్లా ఓపెన్ చేసినప్పుడు ఇట్లా ఉంటుంది Washing Machine. ఇది సామ్సంగ్ అట్ట వీళ్ళది. ఈ ఎన్ని రోజుల కింద కొందరో మనకు తెలియదు, కానీ కొంచెం దుమ్ము పట్టి ఉంది ఫ్రెండ్స్, ఏమనుకోకర్రి. ఇక దుమ్ము పట్టింది చూసారా, పేర్లు కూడా రాసుకొచ్చింది దీని మీద చూసారా. ఇక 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 దుమ్ము పట్టింది మొత్తం, ఇక దుమ్ము పట్టింది, దుమ్ము మొత్తం చూడు. సరే, ఓపెన్ చేస్తున్నా. రైట్, ఇలా చూసుకోర్రి, ఇది ఖాళీగా ఉంది. ఇది ఖాళీగా ఎందుకు ఉందనే డౌట్ కూడా మీకు రావచ్చు ఫ్రెండ్స్. ఎందుకనంటే దీంట్లో ఏమి వేయలేదు కాబట్టి ఖాళీగా ఉంటుంది అది, అర్థమైందా? ఏమైనా వేసినప్పుడు మనం ఇప్పుడు ఏమైనా వేసినాం అనుకోండి, ఇప్పుడు ఏమైనా వేస్తే అది నిండుతుంది అన్నట్టు అట్లా. ఇప్పుడు మనం ఏం వేయలేదు కాబట్టి ఖాళీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఖాళీగా ఉన్నదని చూపిస్తారు అనుకోవద్దు. ఇప్పుడు వేద్దాం మనం బట్టలు, ఇక్కడ చేద్దాం ఫ్రెండ్స్. రైట్, రండి ఇక్కడ ఇట్లా వేయాలి, ఇట్లా వేయాలి. ఇగో 1 2, ఇది ఒక అంగి, 2.5 అన్నట్టు, 2.5 అయినాయి, 2, మళ్ళీ 2 అనుకోకటి, 2.5. ఇది ఈ పాయింట్ నాదే ఫ్రెండ్స్, ఈ పాయింట్ నీకు నా కొంచెం దూరం, ఈ పాయింట్ నాదే. ఇక్కడ పెట్టేసిపోతూ ఉంటాను నేను, ఇక్కడ పెట్టి ఈ దగ్గర పెడితే ఇలా వేసేస్తూ ఉంటా. ఇగో ఈ పాయింట్ నాదే, ఇట్లా. ఇగో ఈ బ్లాక్ పాయింట్ కూడా నాదే ఫ్రెండ్స్, చూడండి, బ్లాక్ పాయింట్ కూడా నాదే. ఇగో ఈ టీషర్ట్ కూడా నాదే ఫ్రెండ్స్, టీషర్ట్ కూడా నాదే, బ్లాక్ టీషర్ట్. ఇగో ఈ టీషర్ట్ కూడా నాదే ఫ్రెండ్స్. ఇవన్నీ మరి పక్కింటి వాళ్ళు ఎట్లా వాడుతున్నారు అనుకుంటే చాలా మంచివాళ్ళు ఫ్రెండ్స్ పక్కింటి వాళ్ళు. ఎప్పుడైనా మన పక్కింటి వాళ్ళు మంచిగా ఉంటే మనకు ఏదైనా దొరుకుతుంది. వెనకట కూడా అంటారు కదా, కూరగాయలు కొనుక్కుంటా, కూరగాయలు అంటే కారం అయిపోయినా, ఉప్పు అయిపోయినా, పసుపు అయిపోయినా, నూనె అయిపోయినా పక్కింటి వాళ్ళ దగ్గర పోయి తీసుకొని అడుక్కొని వస్తుంటాం కదా. అట్లా ఇది కూడా నేను సేమ్ పక్కింటి వాళ్ళ దగ్గరికి వచ్చి ఓకే ఇవి అంటే మన బట్టల Washing Machine ఎట్లా వేసుకోవాలి ఏం కదా అనేది తెలుసుకుంటాం. అయితే ఊకేసుకునే బదులు ఒకసారి వాళ్ళని అడిగి ఒకసారి చూపిద్దాం మరి అని చెప్పేసి నాకు ఐడియా వచ్చింది. అందుకోసమే మన bharatha yatrikudu వీక్షకుల కోసం మనం అయితే ఇదైతే చేస్తాం. సరే, ఓకే రైట్. ఇక్కడ అయ్యా ఇప్పుడు బట్టలు వేసేసాం కదా ఫ్రెండ్స్. బట్టలు వేసిన తర్వాత ఇట్లనే పెట్టొద్దు ఇక మనం. ఇక్కడ సర్పు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ సర్పు, ఇక్కడ కంఫర్ట్ వేసుకోవాలి మనం. అర్థమైందా? ఇటేమో సర్ఫు, ఇటు కంఫర్ట్, అట్లా. ఇప్పుడు వేద్దాం మనం. ఇది సర్ఫ్ ఎక్సెల్ అంటారు ఫ్రెండ్స్. అయ్యో ఇది లేనట్టుంది, ఒక్క నిమిషం. అయ్యో కింద ఉందంట, కింద చెప్తారు మా టీం మెంబర్స్ చెప్తా ఉన్నారు. అయ్యో మూత లేదు, ఈ మూత ఇట్లా పడ్డప్పుడు తీసుకొని ఇట్లా పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇప్పుతున్నప్పుడు అట్లా పడుతున్నప్పుడు పక్కకు పెట్టుకోవాలంట. నవ్వుతురాగా మా వాళ్ళు. సరిపడా తీసుకోవాలి మనం. సరిపడా నూనె కారం ఎట్లా వేసుకుంటామో దీంట్లో కూడా సరిపడా సర్ఫ్ అనేది తీసుకోవాలి. అంటే లిక్విడ్ తీసుకోవాలి. అంటే లిక్విడ్ అంటే తెలుగులో ద్రవ పదార్థం ఫ్రెండ్స్. ఈ ద్రవ పదార్థం అనేది ద్రవం తీసుకోవాలి. ఎందుకంటే మన సర్ఫ్ ఇట్లా వస్తే మిషన్ ఖరాబ్ అవుతుందని వీళ్ళ బాధ ఏంది, అందరి బాధ అదే. కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అట్లా అది సర్ఫ్ లిక్విడ్. కొంచెం పోద్దాము, కొంచెం దూరంకి వెళ్ళి తీయరాదు, నన్ను తీయరాదు పోస్తుంటే. ఎందుకు అట్లా చేస్తున్నావు? వాళ్ళు నేను పోస్తున్నానా ఇంకా వేరే వాళ్ళు పోస్తున్నానా వాళ్ళకి తెలియద్దా? గ్యారంటీ వద్దా? నేను చేయనీకే రాదు, మళ్ళీ Washing Machine ఆన్ చేయనీకే రాదు, పక్కింటి వాళ్ళు అనుకుంటారు అట్లా. అందుకోసమే ఒకసారి తీసినా కాబట్టి ఇప్పుడు అక్కడి తీయాలి అట్లా. రైట్, ఇది అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయిపోయినాక మనం ఏం చేయాలంటే ఈ మూత ఉంటుంది కదా, దీన్ని పెట్టేసేయాలి. ఎందుకంటే అట్లా పెడితే మళ్ళీ ఖరాబ్ అవుతుంది, కింద పడుతుంది, చాలా కథలు ఉంటాయి అన్నట్టు. అందుకోసం ఇట్లా పక్కకు పెట్టేసేయాలి. పక్కకు పెట్టేసినామా, ఇది దీనికి ఉంటుంది కాబట్టి దీనికి పెట్టేసేయాలి. రైట్, పెట్టేసినామా, ఈ సైడ్కి పెట్టేసుకోవాలి. ఇట్లా సైడ్ పెట్టేసుకున్న తర్వాత కంఫర్ట్ ప్యాకెట్ ఉంటుంది కదా, కంఫర్ట్ ప్యాకెట్ ఇది ఏంది, దీని పేరు సాఫ్ట్ టచ్ అట. సాఫ్ట్ టచ్ ఇది ఒకటి సరిపోతుంది మనకి, డైరెక్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా అయితే దానిలాగా ఉంటే మాత్రం తీసుకొచ్చి మూత పట్టుకొని వేసేయచ్చు. మనకు మూత ఏం లేదు కాబట్టి డైరెక్ట్ ప్యాకెట్ కాబట్టి డైరెక్ట్ వేస్తేనే సరిపోతుంది అని నేను అనుకుంటున్నా. వాళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్ అక్కడ నుంచి ఇంటోళ్ళు. కంఫర్ట్ కంఫర్ట్ ఎందుకు అంటే బట్టలకు వాసన రావడం, వాసన రావడం మంచి వాసన, సువాసన, చెడ్డ వాసన కాదు. రైట్, వేసినామా ఇట్లా. ఓకే, ఇప్పుడు వేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇది కవర్ ఉంటుంది కదా, దీన్ని ఏం చేయాలంటే మనం చెత్త డబ్బులో పడేసేయాలి. మళ్ళీ మనం వాడుకోవడం అట్లా చేయొద్దు. చెత్త డబ్బులు పడేస్తే చెత్త బండి వచ్చింది, చెత్త కేసేస్తే వాళ్ళు తీసుకోపోతారు అన్నట్టు. ఇది మనం తర్వాత ఇద్దాం, అందాక ఇక్కడ పెట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా పోసినాం కదా రెండిట్లలో, ఇట్లా రెండిట్లలో పోసిన తర్వాత ఏం చేయాలంటే మనం లోపలికి అనేసేయాలి ఇట్లా. నేను లెఫ్ట్ హ్యాండ్ పెట్టినా కదా, మీరు కూడా లెఫ్ట్ హ్యాండ్తో అనాలని ఏం కాదు, మీరు రైట్ హ్యాండ్ అక్కడ సైడ్ ఉంటే రైట్ హ్యాండ్ కూడా పెట్టేసి అనుకోవచ్చు అన్నట్టు అట్లా. ఓకేనా? అయిపోయిన తర్వాత ఇట్లా క్లోజ్ చేసేయాలి. రైట్, ఇట్లా క్లోజ్ చేసినామా. క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ స్విచ్ ఉంటుంది చూసిర్రా, స్విచ్, ఈ స్విచ్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే అట్లా దానికన్నా ముందు ఇట్లా ఈ నల్ల ఇక్కడ నుంచి నీళ్ళు పోతాయి అన్నట్టు, దాంట్లోకి ఇక్కడ నుంచి నీళ్ళు అలాగే పడతాయి. మీరు ఆన్ చేస్తే ఆటోమేటిక్గా పోతుంది అది. ఓకే, ఆన్ చేస్తున్నా. ఆన్ చేసినాక కూడా రాదు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక చూసిర్రా దీన్ని, రైట్, అట్లా సౌండ్ వచ్చుకుంటే అది ఆన్ అవుతుంది. ఇప్పుడు ఆన్ అయిన తర్వాత మనం ఏం చేయాలి, వాష్ చేయాలి. నార్మల్ వాష్ అంటే ఇక్కడ ఉంది కదా, నార్మల్ వాష్ 1 నెంబర్. ఇప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని ఇక్కడ నుంచి చూసినా దీని వస్తే మనకు వస్తుంది 1 1 మీద ఉంది. 1 మీద ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ కింద ప్లే బటన్ ఉంది కదా, ఖతం, వాష్ అయిపోతుంది, ఖతం. ఇది ఇట్లా ఇప్పుడు ఇట్లా అయిపోయినాక ఫ్రెండ్స్ ఏమవుతుందంటే ఇక కొంచెం టైం తీసుకుంటుంది అది. కొంచెం టైం తీసుకున్న తర్వాత అది 20 నిమిషాల, 30 నిమిషాల, 40 నిమిషాల, 50 నిమిషాలు, మనం వేసే బట్టలు దాన్ని బట్టి ఉంటుంది. దాన్ని బట్టి అది తీసుకొని ఖతం బట్టలు పిండేసి ఇస్తుంది అన్నట్టు. ఒకసారి చూద్దురా, ఇగో ఎట్లా తిరుగుతుంది చూసిర్రా, ఇగో సెట్ చేసుకుంటుంది అన్నట్టు. అది అనేది సెట్ చేసుకుంటుంది అట్లా. సెట్ చేసుకొని మనకి ఆ బట్టలు అనేది పిండేసి మనకి ఇస్తుంది అన్నట్టు. అట్లా ఇక్కడ తిరుగుతుంది చూసారా, ఇది అది కొంచెం సెట్ అయిన తర్వాత ఇక్కడ ఎంత టైం పడుతుంది ఇంకా అనేది ఇక్కడ చూపిస్తుంది మనకు. చూసిర్రా, 48 మినిట్స్ చూసారా, 48 నిమిషాలు. అలా నీళ్ళు పడుతుంది చూడు ఫ్రెండ్స్, అగో అలా నీళ్ళు పడుతుంది చూసారా, అగో నీళ్ళు పడుతుంది అట్లా. అయితే ఇట్లా రన్నింగ్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ మనం ఏం చేయాలంటే ఇట్లా ఓపెన్ చేసినాం అనుకోరి ఆగిపోతాయి అవి. అగో చూసిర్రా ఆగిపోయింది, చూసిర్రా ఆగిపోయింది అట్లా. ఇప్పుడు క్లోజ్ చేసే ఉండాలి.
ఇట్లా అగో నిలబడుతుంది. రైట్, ఇది చూసిరు కదా ఫ్రెండ్స్, మరి పక్కింటి వాళ్ళ Washing Machine ఎట్లా వాడుకోవాలనేది మంచిగా క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటా ఉన్నా అందరికీ. అయితే ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. మళ్ళా మళ్ళీ చెప్తున్నా, bharatha yatrikudu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను త్వరలో సబ్స్క్రైబ్ మీరు కూడా పెడుతున్నా కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. మీ దోస్తులకు ఫ్రెండ్స్కి అందరికీ కూడా పంపించి ఆనందించాలని నేను కోరుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. నేను మీ భారత యాత్రికుడు. బాయ్.